వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నా ప్రభా. ఈ కుటుంబం ప్రభా చక్క గృహాన్ని కట్టుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభా.
అవును.
ఆగిపోయింది ఆగిపోయింది మరలా పనులు ప్రారంభించడానికి మీరు సహాయం చేయండి ప్రభా.
అవును దేవా.
నీకు వందనాలు. ఈ గృహమంతటిని మీరుండండి, మీ వెలుగు చేత నింపండి. భూమిని తయారు చేసిన దేవుడు మీరు, మాటతో కలుగజేసిన దేవుడు మీరు.
అవును.
అపవాది శక్తుల అధికారం అంతా యేసునామములో పారదోలని తండ్రి.
అవును.
పాతాళానికి ఆజ్ఞాపిస్తున్నాను యేసునామములో. యేసునామములో సైతాన్ శోధనంతా యేసునామములో పాతాళానికి వెళ్ళిపోను గాక. ఈ ప్రాంతంలో మాత్రం ఉండడానికి వీల్లేదు తండ్రి.
ఆమేన్.
అయ్యా, నీ నామానికి మహిమొచ్చునునా, నీ నామానికి ఘనత వచ్చినట్టుగా మీ కార్యం జరిగించండి. నీ కుమారునిగా ప్రార్థన చేస్తున్నానయ్యా తండ్రి. నాయన, ఎందరు అంగీకరించిన వారందరికీ తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లల అధికారం మీరు ఇచ్చినారు. నీ అధికారం కలిగిన యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాడు తండ్రి. నీ కుమారునిగా మొరపెడుతున్నాడు తండ్రి, సహాయం చేయండి. ఇక్కడ చేర్చబడిన ప్రతి ఒక్కరిని వెలుగు చేత నింపమని నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను మహింపరుస్తున్నా, నిన్ను ఘనపరుస్తుండగా ప్రభువా మీరు మా మధ్యలోనికి దిగిరమ్మని అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములు జరిగించమని అయా కుటుంబంలో మీ బిడ్డలను ప్రభు ఆశీర్వదించమని, వారికి ఇచ్చిన సంతానాన్ని దీవించమని, ప్రతి ప్రమాదాలను దూరం చేయని, ప్రతి అనారోగ్య సమస్యలను దూరం చేయమని, చేర్చబడిన మీ ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించమని, మీ గొప్ప వెలుగు చేత నింపమని, అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు ఉన్న ప్రతి శోధన, ప్రతి బలహీనతను తొలగించి అయ్యా మీ బిడ్డలు ఎక్కడ నుండి నడిపిస్తారో, ఎలా నడిపిస్తారో ప్రభు ఈ పనులన్నీ ముందుకు జరగటానికి మీరు సహాయం ఇచ్చారు. స్తుతిస్తున్న మా మధ్యలో మీరు దిగిరమ్మని గొప్ప వెలుగైన దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్. నీ సన్.